2024 ఎన్నికల్లో మోడీ కాస్త తగ్గడానికి కారణమైనటువంటిది, అంటే మెజారిటీ తగ్గడానికి కారణమైనటువంటి వాటిలో వన్ ఆఫ్ the factor ఏంటి అంటే రైతుల పోరాటాలు. ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతాల్లో బాగా ప్రభావం చూపెట్టింది, మహారాష్ట్ర వీటిట్లలో రైతులకు అన్యాయం జరిగిపోతుంది అన్నట్టు రైతు చట్టాల ద్వారా. బట్ రైతు చట్టాలు విదేశాల కోసం చేయలేదు, రైతుల్ని కాపాడటం కోసం చేశారు. కానీ దాన్ని ఆ దుష్ప్రచారం చేయడంలో డీప్ స్టేట్ కార్యకలాపాన్ని ఇండియాలో నడిపించడం ద్వారా సక్సెస్ అయ్యాడు రాహుల్ గాంధీ. అందుకనినే కొంతవరకు తగ్గించగలిగాడు, కానీ పూర్తి మెజారిటీ అయితే తగ్గించలేకపోయారు. దానివలన కూటమిగానే సంపూర్ణ మెజారిటీ వచ్చింది. ఇండివిజువల్గా బీజేపీని తగ్గించడంలో సక్సెస్ అయ్యారు. ఆనాడు ఎవరైతే రైతు వ్యతిరేకంటూ మోడీని ద్వేషించి దూషించి వ్యతిరేకించారో ఇప్పుడు అదే రైతు సంఘాలు మోడీని అభినందిస్తున్నాయి. ట్రంప్ ఎంత ఒత్తిడి తెస్తున్నా 50% సుంకాలు వేసి భారత ప్రభుత్వం